దేవుని ఘనమైన పరిశుద్ధ నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులకు క్రీస్తు యేసు నామములో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాండి. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. పునరుద్ధాన దినాన పునరుద్ధానపు ఆశీర్వాదాలు మీకు కలుగునుగాక. చాలా దినాల తర్వాత ప్రియులరా, మరలా కలిసి మీతో ప్రార్థించడానికి, ఆరాధించడానికి, దేవుని యొక్క నామాన్ని ఘనపరచడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారండి? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ యొక్క పిల్లల క్షేమం కొరకు నిత్యం ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక. తన శాంతి, సమాధానం, క్షేమాన్ని నది వలె మీ జీవితాల్లో ప్రవహింపచేయునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే మీ కొరకు ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే ఈ లైవ్లో మాతో కూడా నాయన ఐక్యమవుతున్నారో, ఏకీభవిస్తున్నారో వారి కన్నీరంతా తుడవండి. వారి దుఃఖం సంతోషంగా మారునుగాక. వారి వ్యాధి, వారి బలహీనతలు వారి దేహాన్ని యేసు నామములో విడిచిపెట్టునుగాక. వారి మనసుకునైనా శాంతి సమాధానము కలుగునుగాక. నా శాంతి మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చేటువంటి శాంతి కాదన్నావు. అవును తండ్రి, మీ నామంలో ప్రభా నా కొరకు, మా కొరకు ఆ కల్వరి శిలువలో ఎంతగానో బాధించబడ్డావు, శ్రమ పెట్టబడ్డావు, కొట్టబడ్డావు. మీరు పొందిన దెబ్బల చేత మాకు పరిపూర్ణ స్వస్థత. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని మీరు వాగ్దానం చేశారు. మీరు పొందిన దెబ్బల చేత, మీ గాయముల చేత నాయన ప్రతి గాయాన్ని ముట్టండి ప్రభా. ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది గుండా వెళుతున్నారో ప్రతి ఫైనాన్షియల్ ప్రాబ్లం బ్రేక్ అవునుగాక. ప్రతి అప్పు సమస్య వీడిపోవునుగాక. ప్రతి వ్యాధిగ్రస్తమైన ప్రతి శరీరాన్ని ముట్టండి. గుండెలో సమస్య, నరములు బలహీనతలు నాయన, కడుపులో ప్రభా liver problem, heart problem, kidney సమస్య, తలలో ఉన్నది అరికాలించి నడినెత్తు వరకు మరి కలిగే ప్రతి విధమైన ఇబ్బంది యేసు నామములో తొలగించబడునుగాక. మీ నెమ్మది కలుగునుగాక. మీ ప్రశాంతతతో నింపమని వేడుకుంటున్నాను.
ఈ రాత్రి ఈ యొక్క ఈవినింగ్ టైంలో ప్రభా మరొకసారి ఈ పాదాల దగ్గరికి మేమందరం వస్తుండగా మీ కృప, మీ క్షేమం, మీ కనికరం మాకు నిత్యము తోడుగా ఉంచండి. అలా చేస్తున్నందుకు స్తోత్రాలు. ఈ పరిచర్యను మమ్మల్ని ప్రేమిస్తున్నవారు, అయ్యా తండ్రి మాతో కూడా ఏకీభవిస్తున్నవారు, ఎవరైతే నన్ను హాస్పిటల్లో బాధపడుతున్నారో, రోగులై ఉన్నారు, ఇంటి వద్ద నుండి ఈ వాక్యాన్ని, ఈ సందేశాన్ని వింటున్నారు, వారి జీవితాల్లో గొప్ప ఆదరణ, నెమ్మది, వారి హృదయం తేలికవుటకు, తెప్పరిల్లుటకు నాయన ఆదరించబట్టకు సహాయం ఇచ్చేయండి. మీ శాంతి సమాధానముతో నింపండి. ప్రతి వ్యాధిగ్రస్తమైన శరీరాన్ని విడిపిస్తున్నందుకు వందనాలు. మీకు అసాధ్యమైంది ఏదీ లేదన్నావు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. ఇప్పుడే యేసునామములో డిక్లేర్ చేస్తున్నా, మరి శరీరాల మీద మంచి ఆరోగ్యము కలుగునుగాక, మరి మనసులో నెమ్మది కలుగునుగాక, వారి ఆత్మ రక్తములో కడగబడి క్షమించబడి రక్షణ అనుభవం కలుగునుగాక. మరి ఆర్థిక సమస్యలన్నీ తొలగించండి. మరి ముఖ్యంగా నాయన ఎవరెవరైతే కృంగిపోయారో, విశ్వాసాన్ని కోల్పోయారో, ప్రార్థనా జీవితంలో చల్లారిపోయారో, మరలా రివైవ్ చేయండి, మరలా రెన్యువల్ చేయండి. అయ్యా రిజరక్షన్ పవర్ యేసు నామములో వారి జీవితాల్లో ప్రసరించునుగాక. మీ సన్నిధి కాంతి, మీ ముఖ కాంతి, మీ బలమైన హస్తం ఇప్పుడే దిగివచ్చి వారి జీవితాన్ని తాకమని, ముట్టమని మరొకసారి నా ప్రార్థన, వారి ప్రార్థన, మందరి ప్రార్థన విన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. మరి అనేక దినాల తర్వాత మరొకసారి ఈ విధంగా కలిసి ఆరాధించడానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని మీ కొరకు నిత్యం ప్రార్థిస్తున్నాం. ఒకవేళ లైవ్గా రాలేకపోయినా ప్రతిరోజు ఎవ్రీడే మరి 3 గంటల నుంచి 5 గంటల వరకు జరిగే ప్రార్థనలు మిమ్మును మీ కుటుంబాల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అలాగే మీ మధ్యాహ్న కాల సమయంలో కూడా 12 o'clock to 1 o'clock 2 o'clock దాకా మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తాం, ప్రార్థిస్తాం. ఆ సమయంలో మరొకసారి మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే ఈవినింగ్ టైంలో కూడా మరి ప్రతిరోజు కూడా మరి దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడల్లా మీ కుటుంబాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రభు మీ జీవితాల్లో బలమైన కార్యాలు చేయునుగాక, మిమ్మల్ని దీవించునుగాక. అలాగే 10th class ఎవరైతే రాస్తారో మంచి రిజల్ట్స్ ప్రభు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే కొంతమంది ఆంధ్రలో రిజల్ట్స్ చూస్తున్నారు. అలాగే తెలంగాణలో మరి అనేక చోట్ల కూడా చక్కటి కార్యాలు మీ పిల్లల జీవితంలో జరుగునుగాక. ఈ ఎండాకాలం అంతా కూడా వడదెబ్బ కానీ, వడగాల్పు కానీ, మరి ఎండ దెబ్బ నుంచి, వడగాల్పు నుంచి ప్రభు తన చల్లని హస్తాలు చాపి మిమ్మును, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని రాకపోకల్లో, అలాగే మీరు చేస్తున్న చేతి పనులలో ఎటువంటి కీడు కలగకుండా ప్రభు తన మహిమ మేఘాన్ని మీ కుటుంబాల మీద ప్రసరింపచేయునుగాక. మహిమ మేఘాన్ని మీ మీదుంచునుగాక. ఎందుకంటే బైబిల్లో ఉందండి, మరి దేవుని యొక్క వాక్యములో ఇశ్రాయేలు ప్రజలు అరణ్యములో నడుస్తున్నప్పుడు వారికి ఎండ తగలకుండా మేఘము వారి మీద ఉంచాడంట, చల్లని ధనాన్ని ఇవ్వడానికి. అంటే అరణ్యములో నడుస్తున్నప్పుడు ఎండ వేడిమికి అలసిపోకుండా, కృంగిపోకుండా తన చల్లని హస్తాన్ని లేదా మేఘ రూపంలో పరిశుద్ధాత్మ దేవుని ఉంచినట్లుగా చూస్తున్నాం. మరి వారందరూ కూడా చక్కటి ప్రయాణం చేసినట్లుగా, ఎండ దెబ్బ తగలకుండా, ఎండ వేడిమి వారి జీవితం మీద ఎటువంటి కీడు కలగకుండా ప్రభు సహాయం చేసినట్లుగా మీ జీవితాల్లో కూడా అటువంటి కార్యము చేయనుగాక. మంచిది. మరి నా వాక్య సందేశములోకి వెళ్తున్నానండి. మరి పునరుద్ధానములో విత్తినప్పుడు మహిమగల పంట కోతుము. మరి మనం లాస్ట్ సండే మనం చూసాం, రిజరక్షన్ గురించి విన్నాం, పునరుద్ధానాన్ని గురించి విన్నాం. యేసయ్య మనందరి కొరకు మరణించటమే కాదు, తిరిగి లేచినట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. దీన్ని ఏమంటున్నామంటే పునరుద్ధానం, రిసరక్షన్. మరి ఈ పునరుద్ధానములో నువ్వు విత్తినప్పుడు మహిమగల పంట కోతువు. అనగా పునరుద్ధానుడైన యేసయ్య కొరకు నువ్వేమి చేసినా తిరిగి ఎటువంటి పంటను మనం చూస్తామంటే మహిమగల పంటను చూస్తాం. అంటే యేసయ్య చనిపోయి మళ్ళా అదే శరీరంతో కాక మహిమగల శరీరంతో తిరిగి లేచినట్లుగా చూస్తున్నాం. అవును ప్రియులరా, అంటే పునరుద్ధానం అనగా రిసరక్షన్ అనగా తిరిగి లేచుట. లాజరు చనిపోయాడు, తిరిగి లేచాడు, మరలా మన్నైపోవాల్సిందే. కానీ యేసు ప్రభు మన్నైపోలే, కుళ్ళిపోలే. కానీ మూడవ దినమున ఆయన మనందరి కొరకు తిరిగి లేచినట్లుగా చూస్తున్నాం. అలాగే ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన రాకడలో ఎవరైతే క్రీస్తునందు నిద్రిస్తారో వారు కూడా పునరుద్ధానమందు పునరుద్ధానమవుతారు, అంటే తిరిగి లేస్తారు పిల్లరా. ఇక్కడ ఆ వాక్య సందేశం ఏంటంటే పునరుద్ధానములు విత్తినప్పుడు, అంటే పునరుద్ధానుడైన యేసు ప్రభు చేతిలో మనకు కలిగింది ఎప్పుడైతే మనం పెడతామో, ఇస్తామో, విత్తుతామో, ఆ విత్తిన విత్తనం యొక్క పంట ఎలాగుంటుందంటే మహిమగల పంటగా కోస్తాము. ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో దేవుడు మహిమగల పంట మీకు ఇచ్చునుగాక. అది ఆత్మీయకంగా, ఆర్థికంగా మీ జీవితంలో మీరు కన్నీళ్లతో విడుచుచు ఏదైతే విత్తుతున్నారో, ఏదైతే ప్రభు కొరకు చేస్తున్నారో, తిరిగి అది ఏ విధంగా నీ దగ్గరకు వస్తుంది? మహిమగలదిగా వస్తుంది. మహిమగల పంటగా నువ్వు చూస్తావు. ప్రభు ఉన్న దినాల్లో మరి ఒకసారి ప్రభు అన్నాడు, నేనే పునరుద్ధానం లాజర్ దగ్గర అంటాడు. మార్తా మరియలు మాట్లాడుతున్నప్పుడు మార్తతో అంటాడు, పునరుద్ధానం నేనే, జీవం నేనే. అను గొర్రెలకు జీవం కలుగుటకు, సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చి తినని దేవుని యొక్క వాక్యం అంటుంది. మరి అనేక జనములు, జన సమూహాలు యేసు యొక్క వాక్యాన్ని వినడానికి వచ్చినప్పుడు అనేకులు అక్కడ ఉన్నారంట. మరి ప్రభు అంటాడు, మీరే వారికి ఏం చేయాలంటే భోజనం పెట్టండి, ఆహారం పెట్టండి. మా యొద్ద ఏమీ లేదు ప్రభా. ఇప్పుడు ప్రభు అంటాడు, మీ యొద్ద ఏముంది? మీకున్న దాంట్లోనే వారికి పెట్టండి. అప్పుడు అంటారు కదా, మా యొద్ద ఏమీ లేదు. శిష్యులు వెతుక్కున్నారు, ఏమీ లేదు. అప్పుడు ఒక చిన్న బాలుడు దేవునికి వాక్యం అంటుంది, 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చినట్లుగా చూస్తున్నాం. అది ప్రభు చేతిలో పెట్టినట్టుగా చూస్తున్నాం. అక్కడున్న జనసమూహం ఎంతంటే చాలా జనసమూహం ఉంది. అంటే పురుషుల గురించి వ్రాయబడ్డది, వారి సంఖ్య 5,000 అంట. మరి వారితో పాటు వారి భార్యలు, వారి పిల్లలు, ఎంతో దాన్ని కౌంట్ లేదు. వారందరూ కూడా తినగా తృప్తి నొందగా, వేటిని తిన్నారు, వేటిని తృప్తి పొందరంటే ఈ చిన్న బాలుడు యవల రొట్టెలు ఏవైతే ఇచ్చాడో ఈ 5 రొట్టెలు, 2 కొన్ని చిన్న చేపలు, ఇచ్చిన 5 రొట్టెలు 2 చేపలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుకి ఇవ్వగా వాటిని విరిచి ఇచ్చినప్పుడు ఒక పంట చూస్తున్నారు. అంటే ఆహారం అక్కడ వారు తినగా తృప్తి నొందగా ఇంకా 12 గంపలు మిగిలిపోయినట్టుగా చూస్తున్నాం. అంటే ప్రభు ఉన్న దినాలు నేనే జీవం, నేనే పునరుద్ధానం అన్నాడు. ప్రభు దగ్గర ఈ రొట్టె అంటే బాలుడిచ్చిన ఏమైతుందో దాన్ని ఆ ప్రభు యొక్క చేతిలోకి రాగానే అది విరివిగా అయింది, విస్తారంగా అయింది. అక్కడున్న ప్రజలందరూ కూడా తినగా తృప్తి నొందగా ఇంకా మిగిలిపోయిందంట. What a blessing! ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యమైన కార్యం. అవును, ఆయన చేతిలోకి ఏది వెళ్ళినా, ఆయన చేతిలో ఏది పడ్డా అది విరిగినా అది ఆశీర్వాదంగా మారిపోతుంది. ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో పునరుద్ధానములో విత్తటం అంటే తిరిగి లేచిన ప్రభుకి నువ్వేదైనా కానీ అది నీ జీవితంలో ఏది చేసినా, నువ్వు కన్నీళ్ళని విత్తావా అది తిరిగి ఒక పంటగా కోస్తావు, జవాబుగా చూస్తావు.
ఒకవేళ ఒక మంచి చేసావా, మేలు చేసావా, నీకు కలిగిందే దేవునికి ఇచ్చావా, నువ్వు ఇచ్చింది ఒకవేళ ఇప్పటికిప్పుడే చూడొచ్చు, చూడకపోవచ్చు, కానీ తగిన కాలంలో పంట కోతుము. అందుకే బైబిల్ ఏమంటుందంటే, మనుష్యుడు ఏమి విత్తును ఆ పంట కోయినంట. దౌష్టమి విత్తువాడు, సామెతల గ్రంథములు ఉంటుంది 22వ అధ్యాయం 8వ వచనాన్ని చూస్తే, చెడును విత్తువాడు దౌష్ట్యమును విత్తువాడు. అంటే చెడు విత్తినప్పుడు చెడే కోస్తాం, మంచిని విత్తినప్పుడు మంచే కోస్తాం. ఉదాహరణకి మనకు పొలం ఉందనుకోండి, పత్తి విత్తితే, నేను ఉదయకాలం దేవునికి వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒక సహోదరి అక్కడ ఉంది, అమ్మా మీకు పొలం ఉందా అంటే ఉంది. ఎంతమ్మా? ఎకరం ఉంది. ఏం విత్తుతారంటే పత్తి పంట వేశామండి, పత్తి విత్తనం వేశామండి అన్నది. అంటే పత్తే వస్తుంది. అంటే నువ్వు పత్తి విత్తితే పత్తి వస్తుంది, మిరప అయితే మిరప, వంగ అయితే వంగ, లేదా రైస్ అయితే అనగా మరి వడ్లయితే వడ్లు. ఈ విధంగా ఏ దేన్ని మనమైతే విత్తుతామో అదే వస్తుంది. మామిడి అయితే మామిడి, మామిడి విత్తి ద్రాక్ష రాదు, ద్రాక్ష విత్తి మామిడి రాదు. అంటే ఏమి విత్తుతామో అదే పంట వస్తుంది. చెడు విత్తావా చెడే వస్తుంది, నువ్వు విత్తింది నీకు తిరిగి వస్తుంది. అప్పుడప్పుడు అంటాం కొంతమందిని చూసి వారు చేసిందే వారికి కలిగింది. అలాగే మరి ఆ పునరుద్ధాన దినాన మనం చూస్తాం, ఈ భూమి మీద కూడా చూస్తాం. మంచిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాల. అందుకే మనుషుడు ఏమి విత్తును ఆ పంట కోయును. అంటే చెడు విత్తావా చెడే కోస్తాం, మంచి విత్తావా మంచి కోస్తాం. కరెక్టే. మరి సిలువలో జరిగింది ఏంటి? మన కొరకు ఆయన మన పాపము నిమిత్తం, మన దోషము నిమిత్తం, మన అపరాధము నిమిత్తం, మన అవివేకము నిమిత్తం, మన యొక్క సమస్త విధమైన పాపాన్ని భరించి ఆయన రక్తములో కడిగి మన నీతిమంతులుగా మార్చాడు. అంటే నీతిని విత్తాల, మంచిని విత్తాల, మేలు చేయాల. మేలు చేసిన వారు పునరుద్ధాన దినాన మేలు చూడటమే కాదు, ఈ భూమి మీద కూడా మేలు చూస్తాం. చూద్దామండి దేవుని యొక్క వాక్యములు గనక మనం గమనించినట్లయితే గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం చూస్తే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తును ఆ పంట కోయును. నిజమే కదా. మరి ఏం విత్తితే పంట కోస్తాం? ఫిజికల్గా, జనరల్గా. కాబట్టి ఏం విత్తుతున్నామో మనం చూసుకోవాలి. మనం విత్తితే కోస్తాం. ఏలయనగా తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమగు పంట కోయును. అంటే శరీరం నుండి ఏది కూడా మంచి ఉండదు. శరీరం నుండి విత్తేది ఎటువంటి పంటనిస్తుంది? క్షయమగు పంటనిస్తుంది. ఇక్కడ అంటున్నాడు, శరీరం నుండి క్షయమగు పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవార్థమైన, అంటే నిత్య జీవం అనే పంట కోయును.
నువ్వు స్పిరిట్లోంచి, నువ్వు ఆత్మలోంచి, అంటే విశ్వాసంతో దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి వాక్యం ఏమి చెబుతుందో ఆ ప్రకారంగా మనం ఎప్పుడైతే జీవిస్తామో దానికి నిత్య జీవం అనే పంట కోస్తామంట. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితములో శరీరము నుండి విత్తువాడు క్షయమగు పంట. శరీరం నుండి ఏది మంచి ఉండదు, ఏది మంచి విత్తలేం. అయితే మనం విత్తేది ఎక్కడ? లోపటున్న ఆత్మను బట్టి, విశ్వాసమును బట్టి ఎప్పుడైతే విత్తుతామో దానికి ఎటువంటి పంటను చూస్తామంట? ఆత్మ నుండి నిత్య జీవమను పంట కొయ్యును. మనం మేలు చేటి అందు విసకయందుము. అంటే మేలు చేసేట్లో విసిగిపోతాం, అలసిపోతాం. చూడండి, ఎవరైనా మనల్ని ఏదైనా అడిగినప్పుడు ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు, అదే మనం ఏమంటామంటే ఒకటి రెండు సార్లు చూసిన తర్వాత ఎప్పుడు ఇలాగా చేయాలా, చాలా కష్టంగా ఫీల్ అవుతాం. కానీ ఇక్కడ ఏమంటున్నామంటే మనం మేలు చేటి అందు విసకక ఎందుము, మనం అలయక మేలు చేస్తే గనక తగిన కాలములో పంట కోతమంట. అంటే నువ్వు అలాగే ప్రార్థిస్తున్నావా, కన్నీళ్లు విడుస్తున్నావా, నీ కలిగింది ఇస్తున్నావా, సేవలు సహకరిస్తున్నావా, లేకపోతే నువ్వేదైనా కానీ అంటే పునరుద్ధానములో కనుక నీ కలిగింది, నీ కష్టార్జితాన్ని, నీ చేతుల కష్టాన్ని, నువ్వేదైతే కలిగి ఉన్నావో దాన్ని విత్తినప్పుడు ఎటువంటి పంట చూస్తాం? అలయక మేలు చేస్తే గనక మేలుకు తగిన కాలమందు పంట కోతుమంట. అంటే పునరుద్ధాన దినమునే కాదు, పునరుద్ధాన దినాన ఖచ్చితంగా ఆ పంటకు జవాబు. అంటే అందుకే మేలు చేయువాడు, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి వెళ్తారు, కుడివైపుకు వెళ్తారు. కీడు చేయవారు అది మేకలు అన్నట్టుగా ఎడం వైపుకు వెళ్ళినట్టుగా చూస్తున్నాం. అందుకే అంటాడు, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా కుడివైపుకు రండి. అయ్యా, ఎప్పుడు మేలు చేశాం, ఏం మేలు చేశాం? నీ పొరుగు వానికో, నీ కనబడ్డ వానికో, ఆకలిగా ఉన్న వానికో నువ్వు ఆహారం పెడితే అది నాకు చేసేటట్టే, నీళ్ళిస్తే నాకు ఇచ్చినట్టే. నీకెప్పుడు చేస్తామయ్యా? నీ పొరుగు వానికి చేసావు కదా, కష్టంలో ఉన్న వానికి చేసావు కదా, నాకు చేసినట్టని ప్రభు అన్నట్టుగా చూస్తున్నాం. కనుక మనము చేసే ఏదైనా కానీ ప్రభు కొరకు చేస్తున్నప్పుడు విసుకొద్దంట, అలయొద్దంట. మేలు చేటి అందు వెసకకయుందుము, మనం అలయక మేలు చేస్తే గనక. ఏదో ఒకసారి రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, చేస్తున్నాం. ఇయర్ అంతా చేస్తాం, లాస్ట్ ఇయర్ అంతా చేస్తాం, బిఫోర్ లాస్ట్ ఇయర్ అంతా చేస్తావు. ఒకవేళ ఇంకా పంట చూడలేదా అంటే ఇంకా నువ్వు మేలు చూడలేదా, ఇంకొక ఆశీర్వాదం, లేదా నువ్వు అనుకున్నది, నువ్వు అనుకున్న జవాబు, అలాగే కంటిన్యూటీగా నువ్వు ముందుకు వెళ్తున్నావా? అప్పుడు ప్రభు అంటున్నాడు, నువ్వు అలయక మేలు చేస్తేవి కనుక తగిన కాలములో, అనగా నీ ఆపదలో, నీ కష్ట సమయంలో, నీ ఇబ్బంది కాలంలో నేను ఒక సహోదరుడు ఒక కుటుంబాన్ని, మా ఇంట్లో ఉన్న ఒక బంధువు యొక్క కుటుంబాన్ని ఎరుగుదును. ఆ కుమారుడు ఉన్నప్పుడు, వారి కుమారుడు ఉన్నప్పుడు, వారి కుమారుడు యవ్వన కాలంలో చనిపోయాడు. ఆ ఉన్నప్పుడు చాలా మేలు చేసేవాడు, మంచి చేసేవాడు. మరి ఇంకొక సహోదరి సిస్టర్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరి కుమారుడు చనిపోయాడు. ఆ కుమార్తెకి వివాహం కాలే, ఆ కుమారుడు కూడా వివాహం కాలే. మరి తండ్రి గారికి బాగలేదు. ఆ కుమార్తెకు వివాహం చేయడానికి వారు తగిన డబ్బు వారి దగ్గర లేదు. కానీ ఆ బ్రతికిన కాలంలో ఆ కుమారుడు చాలా మేలు చేశాడు. ఆ వైరస్ టైంలో లేకపోతే వరదొచ్చినప్పుడు తనకున్న ఓన్ మనీతో, తనకున్న కష్టంతో చాలా చాలా మేలు చేశాడు. అప్పటికి వారి జీవితంలో ఏ మేలు జరగలే. ఉన్న యవనస్తుడు ఆ కుమారుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత కుమార్తె యొక్క బరువు భారం తండ్రి మీద పడ్డది. తండ్రికి సరైన ఉద్యోగం లేదు, ఆరోగ్యం బాగాలే, తల్లి కూడా చాలీ చాలని జీవితంలో ఏదో కొద్దిగా బ్రతుకుతున్నారు. వివాహాన్ని చేయడానికి మినిమం ఒక 5, 6, తక్కువలో తక్కువ 7-6 లక్షలు కావాలి సామాన్యంగా చేయాలన్నా. అటువంటి డబ్బు వారి దగ్గర లేదు. అనుకోకుండా ఒక సంబంధం వచ్చింది. ఏం చేయాలో వారికి అర్థం కాలేదు. కానీ దేవుడు ఎంత అద్భుతం తెలుసా? ప్రతి ఒక్క బంధువు, ప్రతి ఒక్క స్నేహితుడు నేనంటే నేనని ముందుకొచ్చారు. తలా 10, 20, 30 వేలు అందరూ కూడా చేతులు చాపి ఆ వివాహానికి నేనిస్తా, నేనుంటా, బంగారం అయితే బంగారం, డబ్బు అయితే డబ్బు, ఆ భోజనానికి నేను చూసుకుంటా, దీనికి నేను చూసుకుంటా, ఈ విధంగా ప్రతి వారు చెప్పడం ప్రారంభించారు. చాలా ఘనంగా మహిమకరంగా జరిగింది. తగు కాలములో పంట కోశారు. అప్పటికప్పుడు కనబడి మరి దేవుడు చాలా ఆశ్చర్యకరంగా వారు చేసిన, అంటే యవనస్తుడు చేసిన ఆ మేలు, విసకక అలసిపోకుండా చేసిన ఆ మేలు తన కుమార్తె విషయంలో దేవుడు చాలా చక్కగా చూపించాడు. The same time పెళ్లికి 2 రోజులుండగా తండ్రి హార్ట్ అటాక్ వచ్చి, హార్ట్లో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో ఉంటే, అలాగే హాస్పిటల్ ఉంటే అదే చోట అదే సమయంలో వివాహము జరుగుతుంది. చాలా ఘనంగా జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, మనం చేసిన మేలు ఎక్కడికి పోదు. అలసిపోకుండా చేసే నీ మేలు అనగా నువ్వు విత్తింది, నువ్వు ప్రార్థన చేసింది, నువ్వు విజ్ఞాపన చేసింది, నువ్వు కన్నీళ్లు విడిచింది, నువ్వు ఉపవాసం ఉంది అంటే దేవుని కొరకు నీవేమి చేస్తావో పునరుద్ధానములో, పునరుద్ధానుడు నామములో, యేసు నామములో అన్ని చేతిలో నువ్వు ఏది పెట్టినా, నువ్వేది చేసినా తిరిగి ఎలా చూస్తామంటే మహిమగల పంట చూస్తాం. ఆ కుటుంబం ఎంత ఆశ్చర్యపడ్డదంటే, అక్కడ డాక్టర్ గారు వాళ్ళ నాన్నగారి ఖర్చు 5-6 లక్షలు అయితే, ఈ పాప యొక్క వివాహానికి 7 లక్షలు అయితే, ఇవన్నీ కలిపి వారి దగ్గర సింగిల్ ఎల్పి లేకుండా ఎలా జరిగింది? అందరూ మాట్లాడుకున్నారు. బంధువులు, స్నేహితులు, ఆ ఊరి వారు, ఆ ఇంటి వారు, వారు తెలిసిన వారు, ఆ యవనస్తుని యొక్క ఫ్రెండ్స్ అందరూ మాట్లాడి దగ్గర దగ్గర 12 లక్షల పోగు చేశారు. ఎంత అద్భుతం!
దీన్నేమంటామంటే మహిమగల పంట. వారు అనుకోలే, వారు ఊహించలే, ఊహించని రీతిలో కార్యం చేశాడు. కాబట్టి మనకు సమయం దొరికిన కొలది అందరి ఎడల విశ్వాస గృహమునకు చేరిన వాడలా మేలు చేదుము. ఏమి విత్తుతామో? శరీరము నుండి విత్తినప్పుడు క్షయమగు పంట చూస్తాం, ఆత్మ నుండి విత్తినప్పుడు నిత్య జీవార్థమైన పంట కోస్తామంట. ఇలా చూస్తున్న మీ జీవితములో అవును మంచి పంట మీకు ఇచ్చునుగాక. మహిమగల పంట అనగా దాని అర్థం ఏంటంటే పునరుద్ధానుడైన యేసులో నువ్వు విత్తిన విత్తనం ఇక్కడే కాదండి, ఈ లోకరీతికే కాదు, పరలోకములో కూడా ఆ కార్యాన్ని చూడగలవు.